హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel Padma 14 creations. Cut చేస్తే నేను మీ లక్ష్మీప్రసాద్ని. గర్విష్ఠుడైన ఒక న్యాయవాది తన బావిని రిటైర్ అయిన ఒక ఉపాధ్యాయునికి అమ్మేస్తాడు. 2 నెలల తర్వాత ఆ న్యాయవాది ఆ ఉపాధ్యాయుని దగ్గరకు వచ్చి, సార్, నేను మీకు బావిని మాత్రమే అమ్మేశాను, కానీ దానిలో ఉన్న నీటిని కాదు. మీరు ఆ నీటిని వాడుకోవాలంటే దానికి విడిగా కొంత డబ్బు చెల్లించాల్సి ఉంటుందని చెప్పి అన్నాడు. దానికి ఉపాధ్యాయుడు చిరునవ్వుతో, అవును, నేను కూడా నీకు ఒక విషయం చెప్పాలని వచ్చాను. నా బావి నుండి నీటిని తీసివేయండి, లేకపోతే రేపటి నుండి బావిలో నీటికి నిల్వ చేయడానికి మీరు డబ్బు చెల్లించాల్సి ఉంటుందని చెప్పి చెప్పాడు ఉపాధ్యాయుడు. అది విన్న న్యాయవాది భయపడి, నేను తమాషాగా అన్నాను సార్ అని నీళ్లు నములుకుంటూ గురువుగారితో చెప్పాడు. అప్పుడు గురువుగారు నవ్వుతూ, నేను నీలాంటి చాలామంది పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పించి న్యాయవాదులుగా చేశాను. అప్పుడు న్యాయవాది ఏం మాట్లాడాలో తెలియక వినయంగా గురువుగారికి నమస్కరించి తప్పు తెలుసుకొని వెళ్ళిపోయాడు. అందుకే ఎవరిని తక్కువగా అంచనా వేయవద్దు. తెలివి ఎవరి సొత్తు కాదు. గురువుకే నామాలు పెట్టాలని చూస్తే ఆ గురువుగారే తిరిగి పంగనామాలు పెట్టారు. పోలా అదిరిపోలా, లాస్ట్ పంచి మనదైతే ఆ కిక్కే వేరబ్బా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.